ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ భగవద్గీత ఆరవ అధ్యాయంలోని ముప్పై ఆరవ శ్లోకం గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో మనస్సు చంచలమైనదని, నిగ్రహించుటకు కష్టసాధ్యమైనదని తెలిపారు. అయితే అభ్యాసము, వైరాగ్యం అనేటువంటి ఈ రెండింటి చేత మనసు స్వాధీనపడగలదని కూడా ముఖ్యంగా చెప్పారు. అయితే ఈ రాబోయేటువంటి ముప్పై ఆరు శ్లోకములో మనస్సును ఎందుకు నిగ్రహింపవలనో చెబుతున్నారు. అసంశయాత్మనా అసంయతాత్మనా యోగో దుష్ప్రాప ఇతి మే మతిః వశ్యాత్మనా తు యతతా శక్యో వాప్తుముపాయతః. అసంయతాత్మనా నిగ్రహింపబడిన మనసు గలవాని చేత యోగ యోగము దుష్ప్రాప పొందశక్యము కానిది ఇది అని మే నా యొక్క మతి అభిప్రాయము. వశ్యాత్మనా తు యతత స్వాధీనమైన మనసు కలిగి ప్రయత్నించువాని చేతను ఉపాయత ఉపాయము చేత అవాప్తుం పొందుటకు శక్య సాధ్యమైనది. నిగ్రహింపబడని మనసు గలవాని చేత యోగము పొందశక్యము కానిది అని నా అభిప్రాయము. స్వాధీనమైన మనసు కలిగి ప్రయత్నించువాని చేతను ఉపాయము చే అది పొందశక్యమైనది. మనస్సును నిగ్రహింపని వానికి ఆత్మసాక్షాత్కారం లభించదు, జ్ఞానయోగమందు నిలకడ సంభవించదు. అది నిగ్రహించిన వానికి ఆత్మైక్యము సాధ్యపడును అని భగవాన్ ఇక్కడ మనకు తెలియజేస్తున్నారు. సాయిరామ్. జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీకృష్ణ. జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన డిస్క్రిప్ లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.